జై భూమా బ్రహ్మానందరెడ్డి. వర్ధిల్లాలి భూమా బ్రహ్మానంద గారి వైక నాయకత్వం, వర్ధిల్లాలి భూమా బ్రహ్మానంద గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా ఈరోజు న్యాయం కావాలని చెప్పేసి ప్రభుత్వానికి విరుద్ధంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. ఇన్ని రోజుల నుంచి నిరసన చేస్తున్నా కూడా ఇప్పటికీ కూడా జగన్ గారి ప్రభుత్వం వీళ్ళకి ఎటువంటి కూడా హామీ ఇవ్వకపోవడం అనేది చాలా సిగ్గుచేటు చర్య. అసలు ఎవరైనా కూడా ఈరోజు అంగన్వాడీలో జరుగుతున్న పనులు కానీ ఎవరు కూడా వీళ్ళు తప్ప ఇంక ఎవరు కూడా ఆ పనులు చేయలేరు అనేది కూడా ఈరోజు రాష్ట్రం అంతటా తెలుసు. ప్రభుత్వ కార్యక్రమాల్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అందరికీ కూడా ఈరోజు నాణ్యమైన సరుకులు సప్లై చేస్తే ప్రజలకి కానీ పిల్లలకి అందరికీ ఇవ్వాల్సిన పరిస్థితిలో ఈరోజు కొంతమంది కాంట్రాక్టర్లకు ఇచ్చి వాళ్ళు నాణ్యమైన సరుకులు సప్లై చేయకపోయినా కూడా అది కూడా బ్లేమ్ అంతా కూడా వీళ్ళ మీద వేసే పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అలాగే సాక్షిలో కూడా ఈరోజు చెప్పడం జరిగింది, గతంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల నుంచి ఏడు వేలు చేయడము, ఏడు వేల నుంచి పదివేలు చేయడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారనే విధంగా ఈరోజు సాక్షిలో చెప్పుకోవడం అనేది చాలా సిగ్గుచేటు చర్య. ఈరోజు ఏదో అనుకుంటున్నారు మేమేదో బలవంతంగా లేకపోతే పోలీసులు ఉపయోగించుకోనో లేకపోతే బలవంతంగా తెరిపిస్తాము చేస్తాము అనుకుంటున్నారు. కానీ ఈరోజు ఓపెన్గా చెప్తున్నాను, వీళ్ళు లేనిది మీరు ఒక్క కార్యక్రమం కూడా చేసుకోలేరని చెప్పేసి ఈరోజు ప్రభుత్వానికి ఈ వేదిక సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వానికి తరపున ఎంతవరకైనా కూడా మేమందరం కూడా సపోర్ట్గా నిలుస్తామని సందర్భంగా తెలియజేస్తుంటూ, వచ్చేది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు. వీళ్ళు ఇప్పుడు పరిష్కరించకపోతే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే కూడా ఇవన్నీ కూడా పరిష్కరిస్తారని మీకు అందరికీ వేదికగా హామీ ఇస్తున్నాను.